ఈ కాలంలో ఉలవలు తీసుకోవడమే మానేశారు. ఎవరో ఒకరు తప్ప వీటిని అంతగా తినట్లేదు. కానీ పూర్వకాలంలో మన పూర్వీకులు ఉలవలతో గుగ్గిళ్ళు, ఉలవచారు వంటి వంటకాలు తయారు చేసి తీసుకునేవారు. అందుకే వారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడకుండా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఉలవలనే చారుగా చేసి అమ్ముతూ మంచి లాభాలు గడిస్తున్నారు ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు కుటుంబం.
ఉలవలు తింటే గుర్రానికి వచ్చినంత బలం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పేవారు. గతంలో వీటిని గుర్రాలు, పశువుల మేతగా ఉపయోగించేవారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పేదవారి ఆహారంగా కూడా ఉండేది. తరువాతి కాలంలో ఇది బాగా ప్రాచుర్యంలోకొచ్చింది. అందుకే ఉలవలకు మంచి డిమాండ్ వచ్చింది. దీన్నే ఆసరాగా ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన రైతు కుటుంబం హయగ్రీవ ఉలవచారు అనే పేరుతో రెండు వేల తొమ్మిది నుంచి తయారు చేస్తూ మంచి లాభాలను గడిస్తున్నారు.
మేము రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసాము. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది, పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది. మా దగ్గర ప పది మంది వర్కర్స్ దాకా పనిచేస్తున్నారు. సీజన్లో అయితే పది మంది పైనే ఉంటారు. ఉలవచారు ముందు ఉలవలు కడిగేసేస్తామండి శుభ్రంగాను. తర్వాత ఉడకబెట్టేసి వార్చి చింతపండు, ఉల్లిపాయలు దాంట్లో కావాల్సిందంతా వేసేస్తాము. వేసి తాలింపులో పెట్టి ప్యాకింగ్ చేస్తామండి. వంద గ్రాముల ప్యాకింగ్, పావు కేజీ, అర కేజీ, కేజీలు ప్యాకింగ్ చేస్తామండి. మేము వచ్చేసరికి అప్పుడు రెండు మూడు లక్షలతో స్టార్ట్ చేసామండి. ఫస్ట్లో కొంచెం అప్ అండ్ డౌన్గా ఉండేదండి. ఇది నిలబెట్టుకోవడానికి మాకు ఐదేళ్ళు ముగ్గురు మనుషులు కష్టపడాల్సి వచ్చింది. ఐదేళ్ల తర్వాతే వర్కర్స్ని పెట్టుకున్నాము. నిదానంగా ఈ స్టేజ్కి వచ్చాము. మా కుటుంబంతో పాటు నా నలుగురు ఉపాధి కల్పించామంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మాకు అయితే చాలా సంతోషంగా ఉంటుందండి. మేము తినేది కాకుండా నలుగురు ఉపాధి చూపిస్తున్నాం అన్నందుకు. చుట్టుపక్కల లోకల్లో ఉంటాయి, పొరుగురులు వెళ్తుంటాయి, ఇతర రాష్ట్రాలు ఉంటాయి, స్టేట్స్కి వెళ్తుంటుంది. క్రీమ్ ఒకటి తయారు చేస్తాము. ఆ క్రీమ్ వచ్చేసేసి ఫారెన్ వెళ్తుంటాయి. అది మాత్రం ఆర్డర్స్ మీద తయారు చేస్తామండి. క్రీమ్ మాత్రం స్టాక్ పెట్టాం మేము. వాళ్ళు ఎప్పుడు కావాలని తయారు చేస్తే మేము అప్పుడు తయారు చేసిస్తాం. మాకు ఎక్కువ అర కేజీలు, కేజీలు వెళ్తాయండి. చిన్న చిన్న లోకలు అట్లాంటి చోట అయితే పావు కేజీలు వెళ్తాయి. మా దగ్గరే స్టా మేము పెట్టిన కొత్తల్లో కిడ్నీలు పాడైన వాళ్ళు ఇటు చుట్టుపక్కల పల్లెటూరు నుంచి వచ్చి వారం వారం తీసుకొని వెళ్ళేవాళ్ళు. అందుకే మాకు అంత బాగా తెలుసు. ఇప్పటికి కూడా అట్లాగే వచ్చి తీసుకెళ్తారండి.
ఉలవలను సొంతంగా పండించడమే కాకుండా చుట్టుప్రక్కల రాష్ట్రాల నుంచి కొనుగోలు చేస్తూ ఉలవచారును తయారు చేస్తున్నారు. తయారు చేసిన చారును ఆర్డర్లపై అమ్ముతున్నారు. అంతేకాదు, విదేశాలకు సైతం ఎగుమతి చేస్తున్నారు.
మాది ఉలవచారు ఇండస్ట్రీ అండి. రెండు వేల తొమ్మిదిలో పెట్టాను. గత పదహారు సంవత్సరాలు చేస్తున్నామండి. ఇప్పుడు ఉలవచారు కాకుండా మష్రూమ్ ఉలవచారు బిగిన్ చేసామండి. మాది ఇప్పుడు వందలు, పావులు, అరలు, కేజీలు కూడా చేస్తున్నామండి. మాది ఆల్ మాకు ఫారిన్ కంట్రీస్ కూడా ఆర్డర్ వస్తాయండి, పంపిస్తూ ఉన్నామండి. ఇప్పుడు మష్రూమ్ ఉలవచారు బాగా ఇప్పుడు కొత్తగా బిగిన్ చేసామండి. మాకు ఎవరు వచ్చినా ఫోన్ చేసి చెప్తే ఆర్డర్ కొరియర్తో పంపిస్తాండి. నేను ఫారిన్ కంట్రీ అరవై దేశాలు పంపిస్తున్నామండి. కేజీ వచ్చి మష్రూమ్ ఉలవచారు వచ్చి కేజీ వచ్చి మూడు అరవై అండి. మాల ఉలవచారు వచ్చి కేజీ రెండు ఎనభై అండి. వంద గ్రాములు వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు, పావు కిలో డెబ్బై, అర కిలో వచ్చి నూట నలభై రూపాయలు. మష్రూమ్ ఉలవచారు అయినా మాల ఉలవచారు అయినా ఆర్గానిక్ ఉలవలతోనే వాడతాము. మేము కర్ణాటక, తమిళనాడు నుంచి ఆర్గానిక్ పంట వేసిన వాళ్ళ దగ్గరే తీసుకుంటాం. మా దగ్గర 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 పాతిక మంది పనిచేస్తున్నారండి. ఉలవలు కేజీ ఎనభై రూపాయలు కొంటున్నామండి. చింతపండు కూడా ఆర్గానిక్ వాడుతున్నామండి. కారం కూడా సొంతగా మిల్లులో ఎండబెట్టి ఆడిచ్చి చేస్తున్నామండి.